హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ కీలకంగా ఉంటుంది. ఆరు నెలలుగా నిలిచినటువంటి భూ వినియోగ మార్పిడి అనుమతులు, కొత్త వెంచర్ లేక రియల్టర్ల నిరుత్సాహం, పొంచి ఉన్న అమరావతి ముప్పు. హైదరాబాద్ నగరం అంటే రియల్ సందడి. గల్లీ మొదలు కార్పొరేట్ కార్యాలయాల వరకు రియల్టర్లు, మార్కెటింగ్ ఏజెంట్లతో పాటు సాధారణ యువకుడు సైతం రియల్ ఎస్టేట్ రంగాన్ని ఒక ఉపాధి మార్గంగా మలుచుకున్నారు. కానీ గత కొన్ని నెలలుగా మహానగరంలో రియల్ కళ తప్పింది. ముఖ్యంగా నిత్యం హడావుడిగా ఉండే శివారు ప్రాంతాల్లో సందడే కనిపించడం లేదు. ఇందుకు అనేక సామాజిక కార్యక కారణాలు ఉన్నప్పటికీ ప్రభుత్వ పరంగా ఆశించిన సహకారం లేదనేదే ప్రజల భావం. ఇందులో భాగంగా రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి వినిపిస్తున్న ప్రధాన కారణం కొత్త వెంచర్లకు అవకాశం లేకపోవటం. సాధారణంగా రెసిడెన్షియల్ జోన్ లో ఉన్న భూముల్లో వెంచర్లకు అనుమతులు వచ్చే అవకాశం ఉన్నా నగర చుట్టూ అనేక ప్రాంతాల ఇతర జోన్లలోని భూములను నివాసయోగ్య భూముల జాబితాలోకి మార్చేందుకు కావలసిన భూ వినియోగ మార్పిడి అనుమతులు నిలిచిపోవడంతో రియల్ ఎస్టేట్ రంగాన్ని నీరుగార్చుతున్నామని పలువురు రియల్ వ్యాపారులు వాపోతున్నారు. విశ్వనగరంగా మారుతున్న హైదరాబాద్ తెలంగాణకు మాత్రమే కాదు, దేశానికి సైతం ఒక ఆర్థిక ఇంజన్ లాంటిది. అంతర్జాతీయ మౌలిక వసతులు ఉన్న ఈ మహానగరంలో విద్య, వ్యాపార, పారిశ్రామిక, IT వంటి రంగాలే కాదు, రియల్ ఎస్టేట్ రంగం కూడా చాలా బాగుంటుంది. ఏటా లక్షల కోట్ల లావాదేవీలు జరిగే ఈ రంగంలో అదే రీతిలో ఉపాధి అవకాశాలు కూడా భారీగానే ఉన్నాయి. అందుకే తెలంగాణ ఏర్పడిన తర్వాత వచ్చిన మౌలిక వసతులతో దేశంలోని ఢిల్లీ, ముంబై, బెంగళూరు, కలకత్తా, చెన్నై వంటి మహానగరాలకు దీటుగానే హైదరాబాద్ ఉందనే చెప్పుకోవాలి. ఆఫీస్ స్పేస్ లోనైతే హైదరాబాద్ దేశంలోనే రారాజుగా నిలిచింది. అలాంటి మహానగరం ఇప్పుడు రియల్ ఎస్టేట్ కళ తప్పింది. లక్షల చదరపు అడుగుల్లో అపార్ట్మెంట్లు కొనుగోలుకు సిద్ధంగా ఉన్న గతంలోని దూకుడు కనిపించక బిల్డర్లు ఆపో వాపోతున్నారు. ఈ క్రమంలో శివారు ప్రాంతాల్లోనైనా కొత్త కొత్త వెంచర్ల ద్వారా కొంత ఊపు వచ్చే అవకాశం ఉన్న పలు కారణాలు కొత్త ప్రాజెక్టులను మోకాలడ్డుతున్నాయి. ఇప్పటికే నగరానికి వందల కిలోమీటర్ల దూరంలోని భూములు అత్యధికం దాదాపు వెంచర్లుగా మారాయి. ఇందులో సింహభాగం గతంలో జరిగినవి కాగా నివాసయోగ్య జోన్లో ఉన్న వాటిని హెచ్ఎండిఏ అనుమతులతో వెంచర్లుగా మారుస్తుంది. హైదరాబాద్ కి మళ్ళీ యోగ్యం ఎప్పుడు కలుగుతుందో చూడాలి మరి. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.